ఈ బంధాలు బంధుత్వాలు అన్నీ ట్రాష్ అండి. డబ్బు ఉంటేనే ఏదైనా. నీ దగ్గర డబ్బు లేదని తెలిసిన నాడు నీ నీడ కూడా నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. అది మాత్రం కరెక్ట్. ఏ రిలేషన్షిప్ అయినా డబ్బు ఉంటేనే శాశ్వతం అండి ఈ రోజులను బట్టి. కానీ డబ్బే శాశ్వతము అనుకున్న వాళ్ళకి లాస్ట్కి ఆ డబ్బు రూపాయి తీసుకెళ్ళలేరు బయటికి వెళ్ళేటప్పుడు. అది ఎవడో సంపాదించి ఎంతో పరువు మర్యాదలతో, పరువులు మర్యాదలు దాటి కూడా సంపాదిస్తే ఎవడో వచ్చి తినిపోతాడు, ఎవడో తినిపోతాడు, ఎవరో అనుభవిస్తారు. దానికి మనము మన సంపాదన, మనం ఏ గడ్డి తిని గేదెని తిని సంపాదించినా మనకు మాత్రం అర్హత ఉండదు. దానికోసం ఏదో అనుకుంటాం మనం. కానీ డబ్బు ముఖ్యం అనుకునేది ప్రపంచం. అవునంటారా కాదంటారా? నేను చెప్పిన దాంట్లో తప్పు ఉంటే నన్ను క్షమించండి. అది మంచి అనిపిస్తే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు చాలామంది, చూస్తున్నారు కానీ లైక్ కొడతలేదు. ప్లీజ్ బా.